ఈరోజు మొత్తం వర్కింగ్ క్లాస్ ఇండియా ఈరోజు సమ్మె చేస్తుంది. కోట్లాది అసలు చూస్తే కోట్లాది మనుషులు ఈరోజు రోడ్లో ఉన్నారు, జనరల్ స్ట్రైక్ చేస్తున్నారు. Anti working class policies government of ఇండియాది ఇది ప్రైవేటైజేషన్ లేకుంటే కార్పొరేటైజేషన్ తరఫున పోతున్నారు. సో ఇది కుదరదు, ఎందుకంటే మినిమం వేజెస్ కావాలి, మళ్ళీ రేషనలైజేషన్ కావాలి. ఇంకా అదే రకంగా చూస్తే ఈ కార్పొరేట్ ఈ స్ట్రెంగ్త్ ఇది వీకెన్ చేసి వర్కింగ్ క్లాస్ మీద మీరు 4 చట్టాలు ఇది తీసేయాలని మేము గట్టిగా కోరుతున్నాము. ఈ సమయంలో చూస్తే ఇది ఓన్లీ AITUC కాదు, మొత్తం ఎన్ని ప్రో వర్కర్స్ యూనియన్స్ ఉంది, ఆల్ ఇండియా యూనియన్స్ బాడీస్, ఇంకా అందరూ కోట్లాది సంఖ్యలో ఈరోజు చేస్తున్నారు. ఇది చాలా ఒక పెద్ద హెచ్చరిక. ఈ హెచ్చరిక పైన కూడా గవర్నమెంట్ మినిమం దిగి వచ్చి ఈ 4 చట్టాలు, ఈ యాంటీ వర్కింగ్ క్లాస్ చట్టాలు తీసేయకపోతే, ఇంకా మినిమం వేజ్ ఫిక్సప్ చేయకపోతే, సో పెన్షన్ ఇవ్వకపోతే, సో మేము తప్పనిసరిగా రాబోయే కాలంలో ఇంకా గట్టిగా తీవ్రతరంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇది last and final warning to Modi government. So A government కూడా వర్కింగ్ క్లాస్ వ్యతిరేకంగా పోతే తిరుగుబాట, ఇంకా ఆ గవర్నమెంట్ ఏము ఫైనల్ ఎట్లా అయింది అందరికీ తెలుసు. సో అట్లీస్ట్ ఈ సమయంలో గవర్నమెంట్ మొత్తం అర్థం చేసి ఈ 4 చట్టాలు రద్దు చేసి ఈ మొత్తం ప్రో వర్కింగ్ క్లాస్ అప్రోచ్ పెట్టాలని మేము AITUC తరఫున కోరుతున్నాము.
Wash me out, Narendra Modi!